జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
భావజాలాన్ని, ఎన్టీఆర్ గారి పార్టీ తత్వాన్ని చంద్రబాబు నాయుడు గారు తీసుకువెళ్తున్నారని మీరు అనుకుంటున్నారా, లేక దాన్ని వేరే త్రోవలో తీసుకువెళ్తున్నారు అనుకుంటున్నారా?
100కి 100% కూడా ఎన్టీఆర్ గారి ఆశయాలన్నింటినీ కూడా శ్రీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు తూచా పాటిస్తూ అతను ఏదైతే పార్టీకి విధి విధానాలు నేర్పించారో అదే విధి విధానాలతో మన ఆంధ్రదేశాన్ని అభివృద్ధి దిశగా ఎన్టీ రామారావు గారు ఏవైతే కలలు కన్నారో ఇతను కూడా అంతకి రెట్టింపుగా చేస్తూ నారా చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకుని వెళ్తున్నారని మేము అభిప్రాయపడుతున్నాం, ఆనందపడుతున్నాం, గర్వపడుతున్నాం కూడా.
ఓకేనండి. ఇప్పుడు సీనియర్ ఎన్టీఆర్ గారి రాజకీయ వారసుడిగా లోకేష్ గారు ఉంటారా, లేక ఫ్యూచర్లో జూనియర్ ఎన్టీఆర్ గారు రావచ్చా?
అది ఎవరికి వారసత్వం అనేది మనం చెప్పలేము. ఎవరు టాలెంట్ ఏంటనేది మీరు పబ్లిక్ లో చూస్తున్నారు. లోకేష్ బాబు గారు 3200 కిలోమీటర్ల పాదయాత్ర చేసి తెలుగుదేశం పార్టీని మళ్ళీ ఎలాగ అధికారంలోకి తీసుకొచ్చారో మూడు పార్టీల కూటమితో కలిపి దాంతో పాటు నారా లోకేష్ బాబు గారు పాదయాత్ర కూడా దానికి ఉపయోగపడుతుందని మేము అనుకుంటున్నాం. అలాగే ఎన్టీఆర్ గారా లేకపోతే లోకేష్ బాబా అనే దానికి సమాధానం ఇప్పుడు మనం చెప్పలేం. ఎవరు టాలెంట్ని బట్టి అది ఉంటది. మేమైతే మాత్రం లోకేష్ బాబు గారు మంచి ఆలోచనలతో ముందుకెళ్తూ విద్యాశాఖలో కూడా బోల్డ్ సంస్కరణలు తీసుకొస్తున్నారు కనుక అతనికి భవిష్యత్తు మంచి నాయకత్వ లక్షణాలు వస్తాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అయితే మన టీడీపీ గవర్నమెంట్లోనే ఇంటర్నల్ వర్గాలు నెక్స్ట్ ఉప ముఖ్యమంత్రి మన లోకేష్ బాబు అనుకుంటున్నారు కదా, దానిపైన మీ ఒపీనియన్?
అది ఇప్పుడప్పుడే మనం ఏం చెప్పలేమండి, ఎందుకంటే అది అధిష్టాన నిర్ణయం. మా తెలుగుదేశం పార్టీలో ఏంటంటే ఒక పోలిట్ బ్యూరో ఒక వర్గం అంటూ ఉంటుందండి. ఆ పోలిట్ బ్యూరోలో చర్చించాలి. తర్వాత అధినేత తాలూకా ఆశయాలు కూడా ఉంటే భవిష్యత్తులో అవ్వచ్చేమో.
అంటే నార్మల్గా ఇప్పుడు కొంతమంది అనుకుంటున్నది ఏంటంటే ఇప్పుడు జనసేన మన టీడీపీ కలవడం వల్ల జనసేనకి ఎక్కువ ఇంపార్టెన్స్ వచ్చి మన ఎవరైతే మన లోకేష్ బాబుని పక్కన పెట్టేశారు అని కొన్ని అనుకుంటున్నారు కదా, అది కరెక్టా లేకుంటే అది ఫేకా?
అది అసంభవం అండి, అది ఎప్పటికీ జరగదు. ఫేక్ న్యూస్లు బోల్డ్ వస్తుంటాయండి, అవన్నీ ఎవరు మనం నమ్మకూడదు. ఎందుకంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం డబుల్ ఇంజిన్ లాగా చాలా స్పీడ్గా వెళ్తుందండి. ఎందుకంటే అటు మోడీ గారు కానివ్వండి, లేకపోతే ఇటు పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, ముగ్గురు కూడా ఒకే మాట మీద వెళ్తున్నారు. ఇందులో రాజకీయ దురుద్దేశంతో వీళ్ళ మీద చిచ్చు పెట్టడానికి చాలా దుష్ట శక్తులు ఎదురు చూస్తున్నాయి. వాటికి వేటికి కూడా వీళ్ళు లొంగరు, ఇంక ఎప్పుడు కూడా లొంగరని మేము అనుకుంటున్నామండి.
సరే, అంటే ఇప్పుడు మీ వాలంటీర్ వ్యవస్థ మీద మీ స్పందన ఏంటంటే, అంటే ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థని అప్పుడు ఉంచుతామన్నారు, ఇప్పుడు తీసేస్తామన్నారు కదా, దానిపైన మీ స్పందన?
వాలంటీర్ వ్యవస్థ అనేది ఇప్పుడు వార్డు సెక్రటరీతో మేము కూడా పెన్షన్ ఇవ్వడానికి వెళ్తున్నామండి. ప్రతి నెల కూడా వెళ్తున్నాం.
ఓకే.
వాలంటీర్తో ఇంకేం పని ఉందండి?
ప్రభుత్వం రాకముందు చెప్పారు కదండి, అంటే పబ్లిక్ లో ప్రచారానికి వచ్చినప్పుడు వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తాం, 10,000 వాలంటీర్ కి జీతం ఇచ్చి పెట్టుకుంటాం అని చెప్పి అన్నారు కదా.
అది త్వరలోనే ఆ నోటిఫికేషన్ కూడా తీస్తానని మాకు సమాచారం అయితే ఉంది.
అంటే వాలంటీర్ వ్యవస్థకి వేరే జాబ్ రూపంలో ఇస్తారా?
కానీ అది వేరే జాబ్ రూపంలో చేస్తారండి. వాళ్ళని అయితే తీసేయడం అయితే ఉండదండి. ప్రస్తుతానికైతే మాత్రం వాళ్ళతో పని ఏమీ లేదు. ఇప్పుడు ఉన్న సచివాలయం వ్యవస్థతోటే కొంతమంది ఖాళీగా ఉంటున్నారు. కానీ పూర్తిగా దాన్ని ప్రక్షాళన చేయడానికే నిన్న ఒక జీవో కూడా తీసుకొచ్చారండి. అది మీకు కూడా తెలుసు నిన్న.
చివరిగా సీనియర్ ఎన్టీఆర్ గారి కోసం ఏం చెప్తారో చెప్తారా ఈ వర్ధంతి సందర్భంగా?
హలో, సీనియర్ ఎన్టీఆర్ చెప్పాలంటే ఆయన ఓ మహనీయుడు, ఆంధ్రుల ఆరాధ్య దైవం. నిజానికి ఆంధ్రుల తాలూకా గుర్తింపు తీసుకొచ్చింది సీనియర్ ఎన్టీఆర్ఏ. అంతకుముందు మనకి మన దక్షిణాది వాళ్ళందరినీ కూడా అన్ని రాష్ట్రాలు కూడా మద్రాసీస్ అనేసి అనే నానుడు ఉండేది. అదే ఎన్టీ రామారావు గారు చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత, రాజకీయ చైతన్యం తెచ్చిన తర్వాత ఆంధ్రులకి ఒక గుర్తింపు దేశం మొత్తం మీద, ప్రపంచం మొత్తం మీద కూడా గుర్తింపు తీసుకురావడానికి ముఖ్య కారకుడు ఎన్టీ రామారావు గారు. అప్పటికి కూడా ఢిల్లీలో తెలుగువారిని మద్రాసీలుగానే గుర్తించారు. ఒకప్పుడు ఇందిరాగాంధీ పరిచయం చేసేటప్పుడు ఆంధ్రుడనే పదం మానేసి మద్రాసి అనే పదం వాడితే ఎన్టీఆర్ గారు సీరియస్గా స్పందించి, మేము ఆంధ్రులం, మాది ఆంధ్రదేశం, మమ్మల్ని మాకు ఆంధ్రులుగానే గుర్తించాలి అని పౌరుషంగా, నిర్భయంగా, నిర్భీతిగా చెప్పిన మనిషి సీనియర్ ఎన్టీఆర్. ఆయన్ని గురించి పొగడాలంటే ఎంతైనా సరే మన శక్తి సరిపోదు. ఆయన ఆంధ్రులకు చేసిన మేలు, ఆంధ్రుల తాలూకా ఔన్నత్యాన్ని పెంచి పోషించాడు. ఆయనకి ఇప్పుడు కూడా మనం గుర్తింపుగా మంచి కార్యక్రమాలు చేసి ఆంధ్రుల తాలూకా ప్రగతిని ప్రపంచ విఖ్యాతంగా చాటి చెప్పాలనేసి కోరుకుంటున్నాను.
ప్రజల క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు వరకు ఇంకా సూపర్ 6 అమల్లోకి రాలేదు కదా, ఇవి ఎప్పటి నుంచి వస్తాయి అనేది అందరి క్వశ్చన్స్.
అంటే ఇప్పటికి ఎన్నాళ్ళు అయిందండి గవర్నమెంట్ వచ్చి? ఒకటి ఒకటి చేస్తున్నారు, ఎక్కువ చేశారు, ఎక్కువ చేశారు, ఇంకా అనుకున్న దానికి ఎక్కువ చేశారు.
7 months అయింది కదండి.
వాళ్ళు తక్కువ ఏమి చేయలేదు. ఇంకా అవుతుంది మరి. వచ్చిన వెంటనే బిడ్డ పుట్టిన వెంటనే పరిగెత్తమంటే ఎలాగ పరిగెత్తాడు? అది అవ్వదు కదా, అది that's not possible. And another thing, ఇందాక మీరు క్వశ్చన్ వేశారు, జూనియర్ ఎన్టీఆర్ లోకేష్ అని. జూనియర్ ఎన్టీఆర్కి ఇంతవరకు ఈ పార్టీ గురించి ఏమి తెలుసునో ఏం మాట్లాడాడు చెప్పండి నాకు.
ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ గురించి ఏదో ఎన్టీ రామారావు మనవడి దగ్గర తప్పితే పార్టీ గురించి ఏం మాట్లాడాడు ఇంతవరకు? ఒక్క మాట మీరు చెప్పండి, మీకు తెలుస్తూ ఉంటుంది.
2014లో ఆయన కూడా ప్రచారం చేశారు కదండి.
ఏం అప్పుడు ప్రచారం చేసి పోయింది. అదే ఇప్పుడు అతనికి ఏమివ్వడానికైనా ఒక అవకాశం ఉందా? ఏమైనా మాట్లాడుతున్నాడా కనీసం? ఇదిగో మా తాతగారు ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ ఇది, ఆ పార్టీ గురించి నేను కూడా కష్టపడి చేస్తున్నాను అనే విషయాన్ని ఎప్పుడైనా మాట్లాడా ఒక్కసారి? ఆ జైల్లో ఉన్నప్పుడు కూడా he kept quiet. అటువంటి వాడు ఎవరు వారసుడు ఎలాగ అవుతాడండి అసలు యాక్చువల్గా?
ముందు వారసుడిగా కావాలంటే ప్రజలకు సేవ చేయడానికి ముందుకు రమ్మనండి. ఆంధ్ర ప్రజలకి ఏం సేవ చేస్తాడు ఆయన, ఏమిటి అభివృద్ధి చేయడానికి ఆయన కృషి ఏమిటో, ఆయన పాత్ర ఏమిటో ముందు తెలుపుడు చేయమనండి. వారసత్వం అంటే మనవడైన మాత్రాన వారసుడు కాదు. ఎవరైతే ఆంధ్ర ప్రజలకి అభివృద్ధికి ఎవడైతే పాటుపడితే ఆయనే రాజకీయ నాయకుడు.
మన టీడీపీ ఈరోజు ఈ యొక్క NTRVardhanti కార్యక్రమం మన కృషి సెంటర్ వడా రోడ్డు మధురవాడ పరిధిలో జరుగుతుందండి.
ఆంధ్రుడు.
దీనికి మన రమేష్ గారు, అలాగే భాస్కర్ రావు గారు, అలాగే రమేష్ గారు, అలాగే నర్సింగ్ గారు, త్రిమూర్తులు గారు, అలాగే నేను నా పేరు రామరెడ్డి అండి, టీడీపీ సీనియర్ కర్తని, అలాగే నాయుడు గారు, అలాగే గణేష్ గారు, చిరంజీవి గారు, అప్పారావు గారు, మీ అందరం కూడా ఈ యొక్క కార్యక్రమంలో ఈ ఖుషి సెంటర్లో మెయిన్ సెంటర్ ఖుషి సెంటర్ 8వ వార్డు గాంధీ సెంటర్, గాంధీ బొమ్మ దగ్గర ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకుంటున్నామండి.
గాంధీ
ఎన్టీఆర్ ఈ రోజు వర్ధంతి, చనిపోయి 29 సంవత్సరాలు, టీడీపీ స్థాపించి 40 సంవత్సరాలు ఇంకా పై అవుతుంది. అలాగే ఈ 29 సంవత్సరాలకి అతను లోటు లేనిది కూడా మాకు చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో, చంద్రబాబు నాయుడు టీడీపీ ముఖ్యమంత్రిగా అయినప్పటి నుంచి ఇప్పుడు వరకు రామారావు ఆశయాలు కానీ, రామారావు పెట్టిన పథకాలు కానీ, రామారావు స్థాపించిన కొన్ని ఆఫీసులు కానీ ఏవైనా ఇతను ఒక దారిలో నడిపించి టీడీపీ ప్రభుత్వాన్ని చాలా బాగా చేసుకొని ఈ యొక్క ముఖ్యమంత్రిగా, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా గౌరవంగా అతను ఒక దక్కించుకొని ఈ ముఖ్యమంత్రి పదవి చేస్తున్నారండి. అతనికి మన టీడీపీ కార్యకర్తలందరికీ నా యొక్క ధన్యవాదములు.
ఫ్రీ బస్ ఇస్తామన్నారు కదా, అది 8 months అయింది కదా, ఇంతవరకు రాలేదు. అది ఎప్పుడు వస్తుంది?
ఫ్రీ బస్ గురించి విధి విధానాలు తయారు చేస్తున్నారండి. బహుశా అది ఉగాది నుంచి ఆచరణలోకి రావచ్చు.
ఓకే. నిన్న మేము ఒక ఆటో స్టాండ్ దగ్గర మేము తీసుకున్నామండి. ఆటో వాళ్ళ బాధలు ఏంటంటే, మీరు ఫ్రీ బస్ వస్తే మేము సూసైడ్ చేసుకొని చనిపోవాలి అని అన్నారు నిన్న ఆటో స్టాండ్ సాగర్ నగర్ దగ్గర. దానిపైన మీ స్పందన ఏంటి? అసలు ఇప్పుడే ఆటో కార్మికులు అయితే వాళ్ళకి ఏమి ఇవ్వట్లేదు, ఏం చేయట్లేదు అని చాలా నిరసన వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పుడు ఆ ఫ్రీ బస్ వస్తే వాళ్ళకి మొత్తానికి పోతుంది కదా, ఆ కార్మికులకి మీ ప్రభుత్వం తరపున మీరు ఏం చేస్తారు? ఆటో కార్మికులు.
ఒక మంచి జరిగేటప్పుడు కొన్ని కొన్ని అవాంతరాలు ఎదురవుతాయి. వాటిని అన్ని అధిగమించుకొని వెళ్ళడమే తెలుగుదేశం పార్టీ యొక్క లక్ష్యం అని నేను
అంటే వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు వాహనమిత్ర అని ఏదో ఆటో వాళ్ళకి వేసేవాళ్ళు కదా, ఇప్పుడు ఆటో వాళ్ళకి ఉపాధి లేకుండా అయిపోతుంది కదా, అది ఖచ్చితంగా మీరు ఆలోచించాల్సిన విషయము.
100% అవి మేము మా దృష్టిలోకి వస్తే మేము పార్టీకి ఇన్ఫర్మేషన్ చేస్తామని మీకు తెలియజేస్తాం.
అంటే ఇప్పుడు ఓలా, ఊబర్, ర్యాపిడో వీటి వల్లనే చాలా వరకు ఉపాధి కోల్పోయినారు వాళ్ళు, ఆటో వాళ్ళు.
అందులో ఆటో వాళ్ళు కూడా ఉన్నారు కదా, వాళ్ళ వాళ్ళు.
అదే చాలా వరకు వాళ్ళ ఆదాయం తగ్గిపోయింది. అట్ the same time ఈ మధ్య జీవీఎంసీ ఆటోలు అని చెప్పి ఇది ఆర్కే బీచ్ దగ్గర నుంచి భీమిలి వరకు జీవీఎంసీ ఆటోలు 3 తిరుగుతున్నాయంట. అయితే అందరూ అదే ఫ్రీ ఆటో అని చెప్పి మొత్తం వాళ్ళే ఎక్కేస్తున్నారంట. కానీ వీళ్ళకి మొత్తం గిరాకీ తగ్గిపోయిందంట ఆ ఏరియాలో. దాని అదేమైనా మీరు దృష్టికి తీసుకెళ్తారా?
ఒకటే సోదర, చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ వీళ్ళ లక్ష్యం ఏంటంటే ఏ ఒక్క వర్గాన్ని కూడా అసంతృప్తిలో ఉంచకుండా అందరికీ న్యాయం చేయాలని వాళ్ళు ముందుకు సాగుతున్నారు. ఈ న్యాయం చేయాలనే ముందుకు సాగే కార్యక్రమంలో కొన్ని కొన్ని అవాంతరాలు జరగవచ్చు, కానీ వాటిలన్నింటిలో కూడా ఎదిరించుకొని వీళ్ళందరికీ న్యాయం చేస్తారని ఒక సీనియర్ కార్యకర్తలుగా మేము మనస్ఫూర్తిగా నమ్ముతున్నామండి.
నేను Mithilapuri VUDA colony housing scheme ప్రెసిడెంట్ని. విశాఖ ఉక్కు అనేది మీకు అందరికీ తెలిసింది, మేము దాని గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. విశాఖ ఉక్కు అంటే ఆంధ్రుల హక్కు అని తెన్నేటి విశ్వనాథం గారి దగ్గర నుంచి ఎంతో మంది సీనియర్ పొలిటీషియన్స్ కష్టపడి సంపాదించినటువంటి ఉక్కు అది. దాన్ని ఏంటంటే మన చంద్రబాబు నాయుడు గారు అప్పుడు వాజ్పేయి గారి టైంలో కూడా ఆయన చాలా వాజ్పేయి గారితో సమన్వయం చేసుకొని మన ఆంధ్రప్రదేశ్ ఈ విశాఖ ఉక్కు గురించి చెప్పి దీని తాలూకా పుట్టు పూర్వతలు చెప్పి దాని గురించి చాలా ఫండ్స్ ఆయన టైంలో తీసుకురావడం జరిగింది. అలాగే మనకు దురదృష్టం ఏంటంటే 2019 నుంచి 2024లో ఆయన ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన తాలూకా కేసుల గురించి దాని గురించి పట్టించుకున్నారు, కానీ మన తాలూకా విశాఖ ఉక్కు గురించి కానీ లేకపోతే ఆంధ్రప్రదేశ్ కానీ పోలవరం ఇంకేమీ దాని వాటి విషయాలు అయితే ఆయన ఏం మాట్లాడలేదు. ఇప్పుడు మళ్ళీ మన ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళ ముగ్గురు సమన్వయంతో పనిచేస్తూ ప్రధానమంత్రి గారి దగ్గరికి అనేక పర్యాయములు వెళ్ళి వాళ్ళు కలిసి సెంట్రల్ మినిస్టర్ కుమారస్వామి గారిని, వైష్ణవి అశ్విని గారిని వీళ్ళందరినీ కలిసి, నిర్మలా సీతారామన్ గారిని వీళ్ళందరినీ కలిసి అనేక పర్యాయములు వెళ్ళి కలిసి ఈ 6-7 నెలల్లో వాళ్ళు ఏంటంటే ఈ ఉక్కు గురించి చాలా చెప్పి దాన్ని ఫండ్స్ తీసుకుంటే చేశారు. ఇప్పుడు 11,440 కోట్ల రూపాయలు మన విశాఖ ఉక్కుకి కేంద్రం కూడా మనకు చాలా ఆనంద విషయం. ఈ విషయం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి మన తాలూకా కృతజ్ఞతలు ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరి తరపున, మన మధురవాడ తరపున మనం తెలియజేసుకుంటున్నాం అండి.
నందమూరి తారక రామారావు గారు, తెలుగుదేశం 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 తెలుగుదేశం.
వర్ధిల్లాలి.